ఓ పాడుబడ్డ బావిలో పాము ఉంది. అందులోకి ఎలా వెళ్ళిందో తెలీదు. కానీ 5 రోజులుగా అక్కడే ఉండిపోయింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఉప్పాక ప్రాథమిక పాఠశాల ఆవరణలో ఉన్న ఓ పాడుబడ్డ బావిలో ఈ దృశ్యం కనిపించింది. అది పైకొచ్చేందుకు 5 రోజులుగా విశ్వ ప్రయత్నం చేస్తోంది. కానీ సాధ్యపడటం లేదు. అప్పటికే అది బాగా నీరసించిపోయింది. అందుకే అది బావిలోనే తచ్చాడుతోంది. దీంతో ఈ పాము గురించి అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు గ్రామస్తులు. వారు పాములను రెస్క్యూ చేసే స్నేక్ క్యాచర్ భార్గవ్కు సమాచారం ఇచ్చారు. పామును కాపాడేందుకు వచ్చిన స్నేక్ క్యాచర్ భార్గవ్ తన ప్రాణాల్ని సైతం లెక్క చేయకుండా బావిలోకి దిగి రెస్క్యూ చేసి దాన్ని కాపాడారు. ఏమాత్రం పొరపాటు జరిగినా తన ప్రాణానికే ముప్పని తెలిసినా పాము కోసం భార్గవ్ రిస్క్ తీసుకోవటం చూసి గ్రామస్తులు ఆశ్చర్యపోయారు. పాడుబడిన బావి నుండి పామును తీసిన భార్గవ్ దానిని సురక్షితంగా అడవిలోకి విడిచిపెట్టాడు. జనావాసాల్లోకి పాములు రావటం సహజం అని, వాటికి హాని తలపెట్టకుండా కాపాడుకోవటం మనందరి బాధ్యత అని భార్గవ్ చెప్పారు. ఎండల తీవ్రత నేపథ్యంలో పాములు నీరున్న ప్రాంతాలను వెతుక్కుంటూ వస్తాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని భార్గవ్ సూచించారు.
ఏదైతే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులలో అడవులు అంతరించిపోవడం వల్ల వీటి మనుగడ ఎక్కడ కూడా కొనసాగకపోవడంతో ఇలా జనజీవన స్రవంతిలో రావడం జరుగుతుంది. దయచేసి వీటి ప్లేసులలో ఇవి ఉండగలిగితే మన ప్లేసులలో మనం ధైర్యంగా ఉండగలుగుతాం. దయచేసి అటవీ శాఖ విషయంలో మీరంతా కూడా అధికారులకు సహకరించాలని చెప్పి కోరుతున్నాం.